ఉండగానే నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెట్టాం. మరి కొద్ది రోజుల్లో ఫిబ్రవరి నెలలో కూడా వెళ్ళబోతున్నాం. ప్రతి నెల ప్రతిరోజు దేవునితో నడవాలి. పరిశుద్ధ లేఖనాల్లో మనం చదివితే ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాల్లో హానోక్ అనే వ్యక్తి దేవునితో నడిచెను అని రాయబడింది. అతనికి కుటుంబం ఉంది, చూద్దాం. అనేక బాధ్యతలు ఉన్నాయి. అయినా దేవునితో ఎలా నడవగలిగాడు? ఆదికాండం ఐదు ఇరవై రెండు వచనం. నోవహుకు హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. ఆయనకి కుమారులున్నారు, కుమార్తెలున్నారు, కుటుంబం ఉంది. ఈయన దేవునితో నడుస్తూ ఉన్నాడు అని రాయబడింది. ఇరవై మూడో వచనం, దేవునితో నడిస్తే ఆయనకి కలిగిన ప్రతిఫలం ఏంటి? ఈ రోజులో చాలా మంది డౌట్ రావచ్చు, అవును నేను దేవునితో నడిస్తే నాకు కలిగే ప్రయోజనం ఏంటి? దేవునితో ఎలా నడవాలి, కలిగిన ప్రయోజనం కూడా చూద్దాం. ఇరవై మూడో వచనం, హానోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు. మూడు వందల అరవై ఐదేండ్లు, మూడు వందల ఏళ్ళ కన్నా ఎక్కువ బతికాడు కదా, మూడు వందల అరవై ఐదు ఏండ్లు బతికాడు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయిన గనుక అతడు లేకపోయిన. ఈ మాట అందరూ చదవండి. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని ఆ
దేవుడు అతన్ని తీసుకుపోయెను కనుక అతడు లేకపోయెను.
తీసుకుని పోయిన గనుక ఆ చదవండి, అతడు లేకపోయిన.
అతడు అతడు లేకపోయెను.
ఎందుకు? ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? అతను లేకుండా పోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? దేవుడు అతన్ని తీసుకుని పోయాడంట. ఎందుకు దేవా నువ్వు అతను తీసుకెళ్ళావని అడిగితే దేవుడు దేవుడు చెప్తాడు, అతను నాతో నడిచాడు కాబట్టి. మనం ఎవరితో నడుస్తామో, ఎవరితో మనం సమయం గడుపుతామో వాళ్ళ ప్రభావం మన మీద ఉంటుంది. మరి హానోక్ దేని ఎవరితో నడిచాడంటే దేవునితో నడిచాడు. అనేక బాధ్యతలు ఉన్నప్పటికీ దేవుడిని విడిచిపెట్టలా, నిర్లక్ష్యం చేయలే. గనుక అంటాడు ఇంగ్లీష్లో, Enoch walked with God and he was not, he was not కనబడలేదు కానీ God took him, God took him. ఒకసారి అనండి, దేవుడు కొనిపోయాను.
దేవుడు కొనిపోయెను
ఎవరిని కొనిపోయాను?
హానోకుని.
హానోకుని తీసుకెళ్ళాడు. అంటే నిజంగా ఒక రాకడ జరిగినట్టే కదా, ఒక రాకడ జరిగింది. ఇప్పుడు రాకడ దినాల్లో మనం ఏమంటున్నాం? ప్రభు వస్తాడు, తనతో నడిచిన, తన యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది నమ్మి బాప్తిసం పొందినటువంటి వారు మారు మనసు పొంది యేసు ప్రభుని తన సురక్షణగా అంగీకరించి దేవుని మార్గంలో జీవిస్తున్నవారు, మరి ప్రభా నా దోషములు క్షమించమని యేసు రక్తంలో కడగమని ప్రార్థించిన వారందరూ కూడా ఒకరోజు రాబోతుంది, ఆ దినమున ఆత్మలన్నీ కూడా కొనిపోబడతాయి. ఎక్కడికి? మధ్యాకాశంలో ప్రభును కలవడానికి మనం వెళ్ళిపోతాం. ప్రభుని యేసు మధ్యాకాశంలో వచ్చినప్పుడు సంఘాన్ని ప్రభు కొనిపోతాను అన్నాడు. సో ఈ రోజుల్లో కూడా జరగబోతుందంటే ఎస్, దేవునితో నడుద్దాం. ఒక టైం రాబోతుంది, మనం ఆయన రాకడలో ఎత్తబడాల్సిన వారమై ఉన్నాం.
ఆమేన్.
ప్రపంచం అంతటా ఇది జరగబోతుంది. ప్రపంచం అంతటా చూడండి, ఈ రోజుల్లో చాలా మార్పులు మనం చూస్తున్నాం. ఎన్నో మార్పులు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. మన కంటి ముందు యుద్ధాలు జరుగుతున్నాయి. ఉక్రెయిన్ మీదకి మరి రష్యా వెళ్ళింది, హమాసు వెళ్ళి ఇజ్రాయెల్ని గెలికింది, ఇజ్రాయెల్ వాళ్ళ మీద దాడి చేశారు. యుద్ధం మీద యుద్ధం, దేశం మీదకి దేశం, జనానికి జనం మీదకి జనం. ఒక పక్కన భూకంపాలు, ఒక పక్కన సునామీలు, మరో పక్కన అగ్నిపర్వతాలు పగలడం. పాపం పెచ్చిమీరిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా పాపం పెరుగుతూనే ఉంది. అంత్యదినాల్లో ఇవన్నీ జరుగుతాయి అన్నాడు ప్రభు. ఇలాంటివన్నీ జరుగుతున్నా కూడా దేవునితో నడిచేవారు కావాలట. హానోకు దినాల్లో కూడా ఇలాంటివన్నీ జరిగాయి. అప్పటికీ దేవునితో నడవగలిగినటువంటి మనసు కలిగిన ప్రజలు ఉన్నారు ఆ రోజుల్లో. లోకమంతా చెడినా దేవునితో నడవాలి, దేవుని చిత్తం చేయాలన్న ఒక మనసు వారి గుండెల్లో ఉంది. అదే మనసు దేవునికి ఇచ్చాడు. ఆ కృప దేవుడు మనకిస్తున్నందుకు ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
లోకంలో ఎన్ని శ్రమలు, ఎన్ని శోధనలు, ఎన్ని ఇబ్బందులు కలిగినా మరి ఎదుర్కొంటున్న ఇబ్బందులు చూసుకొని దేవుని వదిలేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుడు ఉంటే నాకెందుకు ఈ ఇబ్బందులు, దేవుడే ఉంటే నాకెందుకు ఈ శ్రమ అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? దేవుడు ఉన్నట్లయితే కంఫర్ట్గా ఉండాలి, అందరి మీద ఎండున్నా వీళ్ళింట్లో మాత్రం ఏసీ, చుట్టూ చల్లని వాతావరణం ఉండాలి అంటే ఏదో అనుకుంటున్నాం మనం. ఈ భూలోకంలో గమనించండి, శ్రమలు వస్తాయని ప్రభు చెప్పాడు, గుర్తుంచుకోమన్నాడు. ఈ లోకంలో మీకు శ్రమ కలుగు, నన్ను ధైర్యంగా ఉండండి, నేను ఈ లోకాన్ని జయించాను, మీకు కూడా జయమిస్తా అన్నాడు.
ఆమేన్.
గమనించండి, మనం చదివినట్లయితే యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనంలో యేసు ప్రభు తన శిష్యులను పిలిచన్నాడు, నాన్న ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, ధైర్యంగా ఉండండి, నేను ఈ లోకాన్ని జయించాను కాబట్టి ఆ జయం మీకు కూడా ఇస్తాను, మీరు భయపడాల్సిన అవసరం లేదు. I have overcome this world, so I give you victory to you. మీరు శ్రమలు చూసి, శోధనలు చూసి కృంగిపోకండి, నీతో నడవాలి ప్రభా అని ఒక మనసు కలిగి ఉండండి. చదవండి, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ప్రభు అన్న మాటలు, ఆయన యందు మనకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకంలో మీకు శ్రమ కలుగును. లోకంలో జీవిస్తున్నప్పుడు, ఈ లోకాన్ని వదిలేశాక ఉండవు. లోకంలో జీవిస్తున్నప్పుడు కొన్ని శ్రమలు వస్తుంటాయి. ఆయనను ధైర్యం తెచ్చుకునడి. ధైర్యంగా ఉండాలట మనం. శ్రమ వచ్చిందని కృంగిపోకూడదు. శ్రమ దినమున కృంగిపోతే నువ్వు చేతకాని వాడు అవుతావు అని రాయబడింది. శ్రమ దినమున కృంగిన ఎడల నువ్వు చేతకాని వాడు అవుతావు. మనం చేతకాని వాళ్ళుగా ఉండకూడదుగా. కంప్లీట్ చేద్దాం, ఆ లేఖనాన్ని కంప్లీట్ చేద్దాం. శ్రమ దినమున లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ఆయన ఈ లోకాన్ని జయించాడు కాబట్టి ఆయన బిడ్డగా నీకు జయమిస్తాడు. ఆ నా తండ్రి జయిస్తే నేను కూడా జయించగలను. నా ప్రభు మానవ రూపిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ మానవ దేహంతో జయించాడు కాబట్టి నేను కూడా జయిస్తాను, నాకు జయం ఉంటుందన్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా,
ఆమేన్. మీరు జయించబోతున్నారు.
ఆమేన్.
మీ మనసుతో మీరు చెప్పండి, నేను జయించబోతున్నాను,
నేను జయించబోతున్నాను,
అన్నిటినీ జయిస్తాను.
అన్నిటినీ జయిస్తాను,
శోధనలు జయిస్తారు, శ్రమలు,
జయిస్తాం,
ఇబ్బందులు,
జయిస్తాను, జయిస్తాను, జయిస్తాను.
అవమానాలు, నిందలు, ఎన్ని ఎదురొచ్చినా వాటన్నిటినీ జయించే కృప దేవుడు మీకు దయచేస్తాడు.
ఆమేన్,
అయితే దేవునితో నడిచేటువంటి మనస్సు మనం కలిగి ఉండాలి.
ఆమేన్.
ఈ రోజుల్లో దేవునితో నడవాలంటే ఏం చేయాలి? మరి అతను ఎలా నడిచాడు? వాక్య ప్రకారంగా అతని కుటుంబం ఉందిగా, పిల్లలు ఉన్నారుగా, మరి దేవునితో ఎలా నడవగలిగాడు? నడవగలిగాడు అన్నట్లయితే లేఖనం మాట్లాడుతుంది, అతని కుటుంబము, కుటుంబ భారము, పిల్లలు, సంసార సాగరం అంటారుగా. మరి అటువంటి సంసారం ఆయనకు ఉంది. పిల్లలున్నారు, కుమార్తెలు, కుమారులు, వారి చదువులు, వారికి వివాహాలు, వారికి బాధ్యతలు, వారికి కావాల్సినటువంటి అనేక విషయాలు అతను సమకూర్చాలి. అన్ని చేస్తున్నాడు. అన్ని పనులు చేస్తూనే దేవునితో నడవగలిగాడు. మరి ఈరోజు కూడా మనం అన్ని పనులు చేస్తున్నాం, మరి దేవునితో నడవగలమా? అతను నడిస్తే మనం ఎందుకు నడవలేం? అతనికి ఇచ్చిన కృప దేవుడు మనకివ్వడా?
ఇస్తాడు.
ఇచ్చాడు. ఇస్తాడు కాదు, ఇచ్చేశాడు. ఆ కృప మీలో ఉంది కాబట్టి మార్నింగ్ లేవగలిగారు, ప్రార్థన చేయగలుగుతున్నారు, దేవుని వాక్యాన్ని వినగలుగుతున్నాం. అమెరికా, కెనడా దేశాల్లో ఉన్న వారేమో వారికి ఈవినింగ్, వారు కూడా డ్యూటీల నుండి వచ్చి వాక్యాలు వింటున్నారు, ప్రార్థన చేస్తున్నారు. శ్రమలున్నా శోధనలున్నా దేవుని విడిచిపెట్టట్లా. అనేక దేశాలకు వెళ్ళాను, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. కొందరు అనుకుంటూ ఉంటారు విదేశాలు వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటారేమో, వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు అని. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, కెనడా, అలాగే అమెరికా దేశాల్లో ఉంటే చాలా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏ బాధలు ఉండవని అనుకుంటాం మనం. వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడికి రండి మీకు తెలుస్తుంది అంటున్నారు. వాళ్ళకి బాధలు ఉన్నాయి, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. సో ప్రపంచం అంతటా ఎక్కడికి వెళ్ళినా మనిషికి కొన్ని ఇబ్బందులు తప్పవు.
అయితే ప్రతిరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది జయిస్తాము అనే నమ్మకం మనకు ఉండాలి. Praise the Lord. ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
సో జయించగలిగిన ఆ విశ్వాసంతో మనం ఉండాలి. దేవునితో నడవాలంటే ఏం చేయాలి? హానోకు దేవునితో నడిచాడు ఉంది కదా, మరి నేడు ఎవరు దేవునితో నడుస్తున్నారు? రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం ఎనిమిది పద్నాలుగు, రోమన్స్ చాప్టర్ ఎయిట్ ఫోర్టీన్ చెప్తుంది, As many as are led by the Spirit of God, they are the sons of God. దేవుని ఆత్మ చేత, చదవండి ఒకసారి.
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
దేవుని కుమారులై ఉందురు.
ఇప్పుడు దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో అంటే ఏ ఆత్మ చేత నడిపించబడాలంటే మనం
దేవుని ఆత్మ
దేవుని ఆత్మ చేత.
దేవుని ఆత్మ చేత. అంటే దైవాత్మ మనల్ని నడిపిస్తుందా? అవును. For as many as are led by the Spirit of God, they are the sons of God. ఎవరు దేవుని కుమారులు అంటే అందరూ కాదు. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. మరి వేరే ఆత్మల చేత నడిపించబడితే వారు దేవుని కుమారులై ఉండరు. లౌకిక ఆత్మ అన్నాడు, ఈ లోకాన్ని ఏలుతున్న ఆత్మ, దాని చేత కొంత నడిపించబడుతున్నారు. అప్పుడు వాళ్ళకి లోక సంబంధమైనవన్నీ వాళ్ళకి చాలా ఇష్టం. దేవుడు అంటే ఇష్టం ఉండదు, వాక్యం అంటే ఇష్టం ఉండదు, ప్రార్థన అంటే ఇష్టం ఉండదు. కానీ లోకంలో ఉన్న పనికి మాలిన సమస్తాన్ని వాళ్ళు ప్రేమిస్తారు. అన్నిటికీ వాళ్ళకి హృదయం ఉంటుంది. దేవుని పట్ల, వాక్యం పట్ల, ప్రార్థన పట్ల ఇష్టం ఉండదంటే లౌకిక ఆత్మ, ఈ లోకాన్ని ఏలే ఆత్మ వారిని నడిపిస్తుంది. మనలో దేవుని ఆత్మ ఉంది కాబట్టి మనకు దేవుని వాక్యం అంటే ఇష్టం, ప్రార్థన అంటే ఇష్టం, దేవుని ఆరాధించుట, స్తుతించుట, దేవుని వాక్యాన్ని మనం ధ్యానించడం, ఇతరులకు ప్రకటించడం, దేవుని వాక్యంలో మనం ఆనందించగలుగుతున్నాం. ఈ ఆనందం వారికి లేదు. కారణం ఏంటంటే వారు వేరే ఆత్మ చేత నడిపించబడుతున్నారు. అనేక రకాల ఆత్మలు ఉన్నాయని నేను గతంలో చెప్పాను. పదహారు వెరైటీస్ ఆఫ్ స్పిరిట్స్ అధ్యాయం పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతున్నప్పుడు పదహారు రకాలు ఉంటాయి. అంతకన్నా ఎక్కువే. ఆకాశమండలం దురాత్మల సమూహం చాలా గొప్ప, చాలా విశాలమైనటువంటి ఆకాశ మండలంలో దురాత్మలు ఉన్నాయని బైబిల్ చెప్తుంది. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండు పదమూడు. అవి మనుషులను ఇబ్బంది పెట్టడానికి రకరకాల స్కెచ్ గీస్తూ ఉంటాయి. వాటి బారిన పడకుండా తప్పించేది దేవుడే. అందుకే మనం ప్రార్థిస్తూ ఉండేవారుగా ఉండాలి. ప్రార్థన. సో దేవునితో నడవడానికి మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి మరొక వ్యక్తితో కలిసి నడుస్తున్నాడు, అతను స్నేహితుడు అని ఎప్పుడంటాం చెప్పండి? ఇద్దరు మాట్లాడుకుంటే ఏమంటాం?
ఫ్రెండ్స్ అండి,
వాళ్ళిద్దరి మధ్యలో స్నేహబంధం ఉందండి, రోజు మాట్లాడు ఎలాగా అని చెప్పేవాడికి అనుకోండి, వాళ్ళిద్దరు రోజు మాట్లాడుకుంటున్నారని చెప్పంటారు. రోజు మాట్లాడుకుంటే దాన్ని దేని కింద తీసుకుంటారు? స్నేహం కింద తీసుకుంటారు. ఎప్పుడో ఒకసారి మాట్లాడేది కాదు, రోజు ఖచ్చితంగా ఒక గంట రెండు గంటలు మాట్లాడుకుంటున్నారండి అంటే ఏమంటాం? వాళ్ళిద్దరి మధ్యలో ఏమన్నట్టు?
స్నేహభావం
ఫ్రెండ్షిప్.
స్నేహభావం.
స్నేహం ఉంది. వాళ్ళిద్దరూ స్నేహితులు కాబట్టి వాళ్ళిద్దరూ ఎక్కువ సమయం మాట్లాడుకుంటున్నారు. మరియు మనం దేవుని స్నేహితులు అవ్వాలంటే ఎవరితో మాట్లాడాలి? మనం
దేవునితో మాట్లాడాలి.
దేవునితో మాట్లాడు,
లోకంతోనా దేవునితోనా?
దేవునితో మాట్లాడాలి.
దేవునితో మాట్లాడు.
ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావు, ప్రతిరోజు వాక్యం వింటున్నావు, వాక్యం ధ్యానిస్తున్నావు అంటే నువ్వు దేవుని స్నేహితుడివి.
ఆమేన్.
ఆమేన్.
యేసుప్రభు వారు ఎక్కడ అన్నారా మీరు నా స్నేహితులని? యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం అంటాడు, మీరు నా స్నేహితులు. ఎనిమిది తొమ్మిది పది పదమూడు వచనం వరకు చదివితే పదమూడులో you are my friends. మరి ఆయన స్నేహితులుగా ఉన్నట్లయితే అనుదినం ఆయనతో మాట్లాడేవారుగా ఉండాలి. లోక స్నేహం చాలా ఉన్నాయి, కానీ దేవుని స్నేహం అద్భుతమైంది. చూద్దాం యోహాను సువార్త పదిహేను పద్నాలుగు, ఎనిమిది నుండి పద్నాలుగు వరకు చదువుకున్న తర్వాత ఇప్పుడు పద్నాలుగు వచనం నేను చదువుతున్నాను. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులయ్యుందురు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని, ప్రభు ఆజ్ఞాపించాడు కొన్ని విషయాలు, వాటిని మనం చేసామనుకోండి ఆయన స్నేహితులవుతాం. సో ఆయనతో నడుస్తున్నాం, ఆయన పలికిన మాటలు నెరవేర్చాలని ఆశ కలిగి ఉన్నాం. మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రభును మహింపరుస్తున్నాం, దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. ఆయన స్నేహితులు మీరు. ఎంతమంది నమ్ముతున్నారు మీరు ప్రభు యొక్క స్నేహితులని?
Yes, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు అన్నాడు మీరు నా స్నేహితులని. ప్రార్థించమని చెప్పింది ఎవరండి?
ప్రభు
పాస్టర్ గారు చెప్పారా? ఎవరు చెప్పారు ప్రార్థన చేయమని?
ప్రభు వారే చెప్పారు.
ప్రభువే కదా. మరి ఎవరి ఆజ్ఞ పాటిస్తున్నాం మనం?
దేవుని.
ప్రభు యొక్క ఆజ్ఞను పాటిస్తూ.
ప్రభు నాడు నా ఆజ్ఞలు పాటించేవాడు నా స్నేహితుడు అన్నాడు. మరి ఇప్పుడు ఆయన స్నేహితులు మనం నమ్ముతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. మార్నింగ్ లేచాం, ప్రార్థన చేస్తున్నాం,
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతిరోజు చేస్తున్నాం, ఆయన ఆజ్ఞ పాటిస్తున్నాం.
Praise the Lord.
నమ్మి బాప్తిసం పొందిన వారు చేయి చూపించగలరా? నేను నమ్మాను బాప్తిసం పొందాను వారు. ఆ ఆజ్ఞ ఇచ్చింది ఎవరు? ప్రభువే. ఆజ్ఞ మేరకు మనం బాప్తిసాలు పొందుకున్నాం, దేవునికి లోబడ్డాం, విశ్వాసం ఉంచాం, ప్రార్థనలు చేస్తున్నాం, దేవుని దగ్గర మొరపెడుతున్నాం. సో కృపగల దేవుడు మిమ్మల్ని వర్ధిల్ల చేయునుగాక. So there is
Amen.
Amen.
no doubt, నువ్వు దేవుని స్నేహితుడిగా ఉన్నావు. దేవునితో నడవాలంటే, ఒక వ్యక్తితో నడవాలి అంటే ఆ వ్యక్తితో మాట్లాడాలి. దేవునితో నడవాలంటే దేవునితో మాట్లాడడం ప్రార్థన. మనుషులతో మాట్లాడేదాన్ని సంభాషణ అంటారు. మనిషి మనిషి ఇద్దరు మాట్లాడుకుంటే కమ్యూనికేషన్, దాన్ని సంభాషణ అన్నారు. మరి మనుషుడు దేవునితో మాట్లాడుతున్నాడు అనుకోండి, దాన్ని ఏమంటారు చెప్పండి? ప్రార్థన.
ప్రార్థన.
ప్రార్థన దేవునితో మాట్లాడడం. ఒక వ్యక్తి ప్రార్థిస్తూ తన కష్టాలు బాధలన్నీ దేవునికి చెప్తున్నాడు అంటే అతను దేవునితో మాట్లాడుతున్నాడని అర్థం. సో ఇక్కడ మనం పరిశుద్ధ లేఖనాల్లో అబ్రహాం దేవునితో మాట్లాడాడు పన్నెండో అధ్యాయం ఆదికాండంలో. ముప్పై తొమ్మిదో అధ్యాయంలో యోసేపు ప్రార్థన చేస్తాడు.
లేఖనాలు మనం చదివినప్పుడు ఒక కనాను స్త్రీ ప్రభు యొద్దకు వచ్చి మొరపెడుతుంది. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు, ప్రభు నా కుమార్తెను బాగుచేయి, నా కుమార్తెను స్వస్థపరచయ్యా, కనికరించమని ప్రభు యొక్క కనికరాన్ని కోరుకుంది. ప్రభు మొదట విన్నట్టుగానే ఉన్నాడు, ప్రార్థన విన్నట్టుగా నడిచాడు కొంత దూరం. అప్పుడు పేతురు అంటాడు, ప్రభువా ఆమె మన వెంట వచ్చి మొరపెడుతుంది కదా, ఆమెకు స్వస్థపరచవచ్చు కదా, why don't you heal her, ఆమె మొర వినండి ప్రభు అని. ప్రభుకు తెలీదా? ఆ మొరపెడితే తెలుసు. అయినా కొన్నిసార్లు దేవుడు పరీక్షిస్తాడు, మనం ఎంతవరకు మొరపెడుతున్నామో తెలుసుకోవాలనుకుంటాడు. ఆమె మొరపెడుతూ వచ్చింది. శిష్యులు అన్నారట, అమ్మ ఇక ఆపు ప్రార్థన అని. కానీ ఆపలా. ఎవరు ఆపమన్నా ఆపట్లా, ప్రార్థన చేస్తూనే ఉంది. ఈ ప్రార్థన విని దేవుడు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టు నీకు అవునుగాక అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? నీ విశ్వాసం గొప్పది,
నీవు కోరినట్టే నీకు
నువ్వు కోరినట్టే అవునుగాక.
నీవు కోరినట్టే నీకు అవునుగాక అని.
అవునుగాక.
ముందేం చేసినాడు? ప్రార్థన చేసింది. తన కుమార్తె కలిగిన కష్టాన్ని బట్టి ప్రార్థించింది. తన ఇంట్లో ఎదుర్కొన్న ఇబ్బందిని బట్టి ప్రార్థించింది. తల్లి తన బిడ్డల కొరకు ఎంతో ప్రార్థిస్తుంది. మీలో కూడా కొందరు తల్లులు మీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నారు. మీ కుమారుడు కొరకు, మీ కుమార్తె కొరకు, నీ ఇంటి పరిస్థితుల కొరకు, నీ కుటుంబంలో జరుగుతున్న ఇబ్బందులు అవన్నీ తొలగిపోవాలని కన్నీళ్లతో ప్రార్థిస్తున్నావు కదూ. నీ ప్రార్థన కూడా ప్రభు జవాబు దయచేయునుగాక ఇస్తున్నాడు.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం, మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ప్రభు అంటాడు. ఇరవై రెండు నుండి ఆ సంభాషణ సాగుతుంది. ఆ మొరపెడుతూ వస్తుంది. ఆ మరి శిష్యులు విసిగిపోతారు. ఆ ప్రార్థన విని శిష్యులు విసిగిపోతే ప్రభు అంటే లాస్ట్ లో ప్రభు చెప్పిన మాట, అందుకు యేసు యేసయ్య అన్నాడు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాను. మీరంతా చదవండి ఒకసారి, ఏమన్నాడు యేసయ్య?
అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె
ఏమన్నాడు? ఆ నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాను. ఇప్పుడు మనం కోరుకున్నట్టుగా అవ్వాలంటే ఏది గొప్పగా ఉండాలి మనలో?
విశ్వాసం గొప్పగా ఉండాలి.
విశ్వాసం.
విశ్వాసం. సో దేవునితో నడవాలన్న ఆశ కలిగిన మనం దేవుని యందు విశ్వాసం ఉన్నట్లయితే దేవునితో నడక స్టార్ట్ అయిందని అర్థం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఈ లోకస్తులకు ఇష్టంగా ఉండొచ్చేమో కానీ దేవునికి ఇష్టంగా ఉండాలని మాత్రం విశ్వాసం మీకు ఉండాలి. మీరు ఎత్తుగా ఉంటారా, పొట్టిగా ఉంటారా, లావుగా ఉంటారా, సన్నగా ఉంటారా దేవుడు చూడు. మీలో విశ్వాసం ఉందా లేదా, మీరు చిన్నవారా పెద్దవారా, చదువుకున్నారా లేదా, మీకు డిగ్రీలు ఎన్ని ఉన్నాయి, మీరు ఎలా కనిపిస్తున్నారు, మీ డ్రెస్సులు ఏంటి, ఇవేమి బాహ్యమైనవి, ఇవన్నీ భౌతికమైనవి. ఇవిగా దేవుడు చూసేది. నీ గుండెలో విశ్వాసం ఉందా లేదా.
వాక్ బై ఫెయిత్, విశ్వాసం ద్వారా నడవాలి. రాసుకోండి. ఈ వచనానికి ముందు ఒక వచనం, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం, హెబ్రీలు రాయబడిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉంటే అసాధ్యం అన్నాడు. సో విశ్వాసం లేకుండా ఉండుట, దేవు విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడిగా ఉండలేము. చదవండి, విశ్వాసం లేకుండా
దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
ఇక్కడ విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉంటే అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఆయన ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా. గమనించారా? దేవుని యొద్దకు వచ్చి ప్రార్థిస్తున్న నీకు ఫలము దయచేయగలడు దేవుడే నమ్మాలంట. విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టడిగా ఉండలేం. సో ఇక్కడ మనం బాహ్యంగా ఎలా ఉన్నామని దేవుడు గమనించడు. స్త్రీయా, పురుషుడా, చిన్నవాళ్ళ, పెద్దవాళ్ళ, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మనుషులు ఇవన్నీ అడుగుతారు. నీ చదువు ఏంటి, ఉద్యోగం ఇవ్వాలంటే నీ డిగ్రీలు ఏంటని అడుగుతారు. నువ్వేం చదివావు, నీ ఎక్స్పీరియన్స్ అంతా అంటారు. ఏంటి, కొద్ది రోజులు పని చేసుకోవడానికి ఉద్యోగం, మనం పని కష్టపడితే మనకు జీతం ఇవ్వడానికి ఇన్ని ప్రశ్నలు అడుగుతారు. మరి మనకు పరలోకాన్ని ఇస్తాన దేవుడు, నిత్య జీవాన్ని, తన సర్వాన్ని మనకి అప్పగిస్తున్న ప్రభు అన్నాడు, జస్ట్ నీలో విశ్వాసం ఉంటే చాలు. ఓకే, సో విశ్వాసంతో దేవునితో నడవగలం. రాసుకునే మొదటి పాయింట్ చెప్పి నేను ప్రార్థన చేస్తాను. అనేక మంది డ్యూటీలకు వెళ్లాల్సిన వారు ఉన్నారు. విశ్వాసం ద్వారా నడవాలి. For we walk by faith not by sight. రెండు కొరింథీ పత్రిక ఐదు ఏడవ వచనంలో, రెండు కొరింథీ పత్రిక రెండవ అధ్యాయంలో కూడా, నాలుగో అధ్యాయంలో కూడా మనకు కనిపిస్తుంది. వేలు చూపును బట్టి కాకుండా మన విశ్వాసం వల్లనే నడుచుకున్న వారుగా ఉండాలి. గలతీ పత్రిక చూస్తే గలతీ ఐదు ఇరవై రెండవ వచనం రాసుకోండి, నేను చెప్తున్నాను డిఫరెన్స్లు. గలతీ ఐదు ఇరవై రెండు, మరి మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగో వచనం వరకు, లూకా సువార్త ఏడు తొమ్మిదో వచనం. గొప్ప విశ్వాసం గురించి ప్రభు మాట్లాడతాడు. విశ్వాసులుగా మనం జీవిస్తున్న ఈ భూమి మీద, ఓకే, మీరు తప్పనిసరిగా జయిస్తారు. తర్వాత రాసుకుంటే రెండవదిగా దేవునితో నడవాలంటే ఒక వ్యక్తికి ఉండాల్సింది వాక్ ఇన్ his light, వెలుగులో నడిచేవారుగా ఉండాలి. ఆయన అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
ఆమేన్.
ఆమేన్.
మొదటి యోహాను పత్రిక ఒకటి ఏడవ వచనంలో రాయబడింది. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా ఎందులో ఉండాలట?
వెలుగులో ఉండాలి,
వెలుగులో నడిచిన యెడల. ఎందులో నడవాలంటే వెలుగు.
వెలుగులో నడవాలి.
ఏంటి వెలుగు? వెలుగులో నడవడం ఏంటి? ఆయన వాక్యం ఎక్కడుండునో అక్కడ ఏమై ఉంది
వెలుగై
వెలుగైంది.
చెప్పండి?
వెలుగై
ఆయన వాక్యం ఎక్కడ ఉండునో అక్కడ వెలుగుండును. చూద్దాం, చూడండి, నూట పంతొమ్మిదో కీర్తన, నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై వచనంలో ఆయన వాక్యం వెల్లడి కూడా చూడనే వెలుగు కలుగునన్నాడు. యేసయ్య చెప్పాడు, ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. చూద్దాం, నీ వాక్యములు వెల్లడి అగుడుతోడనే వెలుగు కలుగును. వెలుగులో నడవడం అంటే వాక్యానుసారంగా నడవడం, వాక్యాన్ని ధ్యానించడం, వాక్యాన్ని ధ్యానించి వాక్యాన్ని ప్రకారం నడవాలని ఒక కోరికతో ఆ వాక్యాన్ని ప్రేమించి నడుస్తున్నప్పుడు మీరు వెలుగులో నడుస్తున్నారు. కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు నెరవేర్చకపోయినా నీ చేతనైనంత వరకు చేస్తున్నావు. సో నువ్వు వెలుగులో ఉన్నావు. వాక్యం వెల్లడి అవుతున్నప్పుడే వెలుగు వస్తుందట. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా మీరు వాక్యం వింటున్నారే, వీళ్ళలో మీ జీవితాల్లో ఒక వెలుగు ఉదయిస్తుంది. ఒక టార్చ్ లైట్
ఆమేన్.
ఆమేన్.
వేసినట్టుగా ప్రభు తన వాక్యం ద్వారా మన గుండెల్లో ఉన్న చీకటిని, మన ఇళ్లలో ఉన్న చీకటిని తరివేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
రాసుకునండి. మూడవదిగా వెలుగులో నడవడం అంటే, అంటే దేవునితో నడుచుటంటే వాక్ ఇన్ his grace అన్నాడు. దేవుని కృపలో నడవాలి. మొదటి కొరింథీ పత్రిక పదిహేను పదవచనం, First Corinthians chapter fifteen verse ten. ఆయనను నే నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయి ఉన్నాను. ఎవరన్నారు ఈ మాట? అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడుతుని. సో ఎన్నో ప్రయాసలు పడ్డాడు. సేవకుడు అన్నప్పుడు ఊరికే సేవకుడు అయిపోడు. పరిచారకుడు పరిచారకుడు అవ్వాలన్నా, సేవకుడు అవ్వాలన్నా కొన్ని బాధ్యతలు దేవుడిస్తాడు, వాటిని వారు నెరవేర్చాలి. అపోస్తలుడైన పౌలు ఎన్నో ప్రయాసలు పడ్డాడు. అంటున్నాడు, నేనేమై ఉన్నాను అన్నది ఆయన కృపే. నేను పడిన ప్రయాస నాది కాదు, దేవుడు కృప ఇవ్వబట్టే పడగలిగాను. దేవుడే నాకు కృప ఇవ్వకపోతే నేను సేవకు వచ్చిండేవాడిని కాదు, ఈ ప్రయాసలను నేను పడి ఉండేవాడిని కాదు. సో ఎన్నో వ్యయ ప్రయాసాలు ఎదురవ్వచ్చు. దేవుని వైపు చూస్తూ ముందుకు వెళ్ళండి.
ఆమేన్.
ఆ పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
ఆమేన్.
ఆమేన్.
మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
ఆమేన్.
ఆమేన్.
ఆయన నిన్ను విడువడు, ఎడబాయుడు.
ఎడబాయి.
శోధనలు వచ్చిన శోధన తప్పించుకునే మార్గాన్ని మీకు చూపించబోతున్నాడు.
ఆమేన్.
ఈ ఉదయకాలం కొందరు శోధనలో ఉన్నారని బాధపడుతున్నారా? మీకు తప్పించుకునే మార్గాన్ని ప్రభు చూపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
మీరు తప్పించబడతారు. శ్రమలు ఎదుర్కొంటున్న వారు, కృంగిపోయిన వారు, మానసికంగా బాధను ఎదుర్కొంటున్న వారు మీకు విడుదలొచ్చునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీతో నడవాలని ఆశగా ఉంది ప్రభా అని వారు దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
సో మూడు విషయాలు విన్నాం. ఒకటి, దేవునితో నడవాలంటే ఏముండాలి? విశ్వాసం. ఇంక బాహ్యమైన ఏమి కోరట్లే దేవుడు. రెండోది ఏముండాలట? దేవునితో నడవాలంటే వెలుగులో, దేవుని వాక్యంలో నడవాలి. మూడవదిగా కృపలో. దేవుడు తన కృపనిస్తున్నాడు. కృప అనేటువంటిది అర్హత లేని వానికి అర్హత కల్పించడం, అది కృప. మనకు అర్హ మనం అర్హులం కాదు పరలోకానికి, కానీ మనకు అర్హత పొందుకోగలిగాం యేసు ప్రభు వారు ఇచ్చినటువంటి కృపను బట్టి.
ఈరోజు ఆయన కృపలో ఎదుగుదాం. నాలుగోది, వాక్ ఇన్ his love. దేవుని ప్రేమలో నడవండి. మనం ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచు నడుచుటయే ప్రేమ. ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకోవడమే ప్రేమ. మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొనవలెను అన్నది ఏ ఈ ఆజ్ఞ. ప్రేమ కలిగి ఉండండి. రెండు యోహాను పత్రిక ఒకటి ఆరో వచనం, ఎఫెసీ ఐదు రెండవ వచనం. ఆయన ప్రేమ అయినాడు కనుక మనం కూడా ప్రేమ కలిగి నడుద్దాం, ప్రేమను చూపిద్దాం. ప్రేమ అనేటువంటి దైవికమైన ప్రేమ, లౌకిక ప్రేమ కాదు. ఐదవది, వాక్ లైక్ హిమ్. దేవుని పోలి నడుచుకోండి. ఆయన యందు నిలిచి ఉన్నవాడిని ఆయన యందు నిలిచి ఉన్నవాడినని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగూ నడుచుకునో అలాగే తనను తనను తాను నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. ఆయన ఎలా నడిచాడు భూమి మీద, అలా నడిచే విధంగా మనకు మనం ఆయన ఉదయకాలం లేచారు, ప్రార్థన చేశారు, మనకు నేర్పించారు ఆయన. మనం ఆయన యందు ఉన్నామని దీని వలన తెలుసుకోగలుగుతాం. దీనివల్ల ప్రభు కొందరంటారు, దేవుడై ఉండి ఆయన ఎందుకు ప్రార్థన చేశారు? నీకు మార్గం చూపించడానికి.